ఇప్పుడు మరి గతంలోకి ఈ మధ్యకాలంలోకి Tirumala లో మార్పులు వచ్చాయంటున్నారు, మరి నిజమేనా అదంతా?
చాలా మార్పులు వచ్చాయి,
వాష్రూమ్స్ ఇవన్నీ ఎలా ఉన్నాయి, రూమ్స్ కానీ ఎలా జరిగింది మొత్తానికి మీకు?
బాగున్నాయి అండి. దర్శనం అయితే బాగా జరిగిందండి, 100% అది సాటిస్ఫైడ్.
ఇక్కడ ఏర్పాట్లు కూడా మొత్తం బాగున్నాయా?
అన్నీ బాగున్నాయి.
కొంతమంది అంటే Tirumala లో కొద్దిగా నీట్నెస్ లేదు, క్లీన్గా లేదు, పట్టించుకోవట్లేదు అంటున్నారు.
లేదు లేదండి, అవన్నీ కావు, వేస్ట్ మాటలు అవన్నీ. ఇంత చేస్తున్నారంటే అదే గ్రేట్ చాలా.
అంటే భక్తుల్లో కొంతమంది ఈ విధంగా చెబుతున్నారు అన్నమాట, బాగోట్లేదు అని, అది నిజమా కాదా అని చెప్పేసి.
ఇగో భక్తుల చేతిలో కూడా ఉంటుంది క్లెన్లీనెస్ పెట్టాలంటే. అది వాళ్ళ ఓన్లీ టీటీడీ వాళ్ళే కాదు, వీళ్ళు కూడా కొంచెం చేయాల్సి వస్తుంది. అలా 100% సాటిస్ఫైడ్ అండి.
సాటిస్ఫాక్షన్ ఉన్న దర్శనం ఇటు పట్ల. లడ్డు తీసుకున్నారా?
10 తీసుకున్నాను, 10 + 1 11.
లడ్డు క్వాలిటీ ఎలా ఉంది?
లడ్డు క్వాలిటీ అయితే బాగుంది, బాగుందండి, సూపర్.
అన్నప్రసాదం ఎలా ఉంది?
శుభ్రత విషయంలో ఎలా ఉంది?
శుభ్రత విషయంలో ఎక్సలెంట్ అండి, సూపర్. దానికి మనము ఇది చేయడానికి లేదు అసలు పూర్తి.
అన్నప్రసాదాలు ఎలా ఉన్నాయి రుచి?
అన్నప్రసాదం సూపర్ అండి. అంటే సాంబారు చాలా చిక్కదనంగా ఉందండి. దాంట్లో ముక్కలు, నెక్స్ట్ అంటే పోపులు కానీ లేదంటే తాలింపులు అంటే అంతనో చాలా బాగుందండి, ఎక్సలెంట్.
ఓకే
అన్నప్రసాదంలో మనం అనడానికి లేదండి అసలు.
ఓకే.
जहाँ फैसिलिटी बहुत अच्छा है।
ఫెసిలిటీస్ కైసా హై?
यहाँ पे एक लाइन है, लुंगी वेश, कुर्ता सब अच्छा है। लाडू का भी बहुत अच्छा है। सब safety successfully very good, बहुत अच्छा है।
okay.
इधर आने के बाद प्रसाद भी बहुत अच्छा किया है, सब अच्छा मैनेजमेंट है।
అన్నప్రసాద్ కైసా హై?
अन्न प्रसाद बहुत अच्छा है, बहुत अच्छा है। शुद्ध गाउठी तूप में है, सब सुविधा बहुत अच्छा है। शुद्ध एवं पानी भी अच्छा है। रहने के लिए भी टीटीडी सरकार ने, ट्रस्ट ने रहने के लिए भी बहुत अच्छा किया है, बहुत अच्छा है। लॉकर सुविधा है वहाँ पे रहने के लिए भी। मी माझ्या महाराष्ट्रातल्या तमाम जनतेला विनंती करतो की आपण एकदा तरी अवश्य या तिरुपती स्वामी बालाजी यांच्या दर्शनाला या, तुम्हाला खूप छान वाटेल।
ఓకే. ఇక్కడ టీటీడీ వారి ఏర్పాట్లు, వసతులు, సదుపాయాలన్నీ బాగున్నాయా?
చాలా బాగున్నాయి. గతంతో పోలిస్తే చాలా మెరుగుపడ్డది. అన్ని విధాలా కూడా చాలా బాగున్నాయి. సౌకర్యాలు కూడా చాలా చక్కగా ఉన్నాయి, బాగున్నాయి, చక్కగా ఉంది.
శుభ్రత విషయంలో ఎలా ఉంది?
కింద నుంచి పైన దాకా కూడా శుభ్రత కూడా చాలా మెయింటెనెన్స్ ఉంది, చాలా చక్కగా ఉంది.
ఓకే. అంటే ఈ 10 నెలల కాలంలో Tirumala తిరుపతి దేవస్థానంలో ఎటువంటి మార్పులు వచ్చాయి? మంచి మార్పులు ఉన్నాయా?
చాలా మార్పులు ఉన్నాయి. అన్నదానంలో కానీ, దర్శన క్యూ లైన్ల పద్ధతిలో కానీ, తోపులాటలు ఇట్లా అలాంటి ఏం లేకుండా చాలా చక్కగా నిర్వహిస్తున్నారు.
అన్నప్రసాదం ఎలా ఉంది?
చక్కగా ఉంది, బాగుంది, చాలా టేస్టీగా ఉంది, మంచిగా ఉంది.
ఓకే. లడ్డు?
ఇంకా సూపర్ ఉంది. అసలు తింటా ఉంటే ఇక కరిగిపోయేట విధంగా ఉన్నది, చాలా బాగుంది. ఇంతకుముందుకు అనుమానం పడకుండా తినేది, ఇప్పుడు చాలా చక్కగా ఉంది, బాగుంది లడ్డు, సూపర్.
ఓకే. ఫెసిలిటీస్ కైసా హై జీ?
यहाँ का फैसिलिटीज़ व्यवस्था सब बहुत बढ़िया है, अच्छा है। दूर दूर से लोग आते हैं, प्रसाद भी अच्छा है, सब कुछ है ना। दर्शन भी करीब 300 के टिकट से गए थे हम, 3 घंटे लगे। तो बाकी सिटिंग अरेंजमेंट वो और हर जगह एसी, फैन सब ठीक ठाक है, यानी फैसिलिटी तो अच्छा है। यानी इतना रश रह के भी इस तरह का से इंतजाम करना बोले तो बहुत बढ़िया है।
ఓకే.
ये तो देखो थोड़ा बहुत कम ज़्यादा कहीं भी रह सकता है, यहाँ पर भी रहेगा। यानी मोस्ट प्रोबेबली बहुत अच्छा है। यानी ऐसा जो इतना दूर से इतना लोग आते हैं, सब अच्छे तरह से खुश है, लोग खुश होके चले जाते हैं। ऊपर वाले की दया है, अब वो तो फिर सब होने वाला ही है समझो, ऐसा चलता फिर।
అన్నప్రసాద్ కైసా హై, లడ్డూ టేస్ట్ కైసా హై జీ?
लड्डू का टेस्ट भी अच्छा है। प्रसाद अब तो उसमें दो नमूने के है, एक बड़ा जो है सो लार्ज लाडू 200 रुपये का है, छोटा जो है सो 50 का है। दोनों भी देखे हमने, दोनों भी ठीक है, जो अच्छा है टेस्ट है ना वो सब सब।
पहले टेस्ट कैसा है आज?
नहीं, पहले का टेस्ट अलग था, अभी का टेस्ट जरा अलग है, तो वो तो है थोड़ा बहुत, बाकी सब ठीक है।
హైదరాబాద్.
ఓకే. Tirumala తిరుపతి దేవస్థానం వారి ఏర్పాట్లు, వస్తువులు, సదుపాయాలు అన్నీ బాగున్నాయా?
బ్రహ్మాండంగా ఉన్నాయి. సదుపాయాలు కానీ, వసతులు కానీ, భోజనశాల కానీ, ప్రసాదం లడ్డు కానీ, సౌకర్యం క్యూ లైన్ కానీ, చాలా ఫాస్ట్గా దర్శనం. మేము 300 రూపాయల టికెట్ దర్శనం చేసుకున్నాం. ప్రతి నెల వస్తాం మేము.
ఓకే.
బాగా బ్రహ్మాండంగా ఉంది.
గతంలో ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది?
గతంలో చాలా ఇబ్బందికరంగా ఉండే, అసలు ఎవరైనా పట్టించుకునే నాదులు లేడు, అడిగిన రెస్పాన్స్ లేకుండే, చాలా రెస్పాన్స్గా ఉన్నారు. మంచి జవాబుతనంతో సమాధానం చెప్తున్నారు.
ఓకే.
బ్రహ్మాండంగా ఉన్న ఫెసిలిటీస్ ఇప్పుడు.
ఓకే. అంటే గత ప్రభుత్వంతో పోలిస్తే ఈ ప్రభుత్వంలో చాలా మార్పులు వచ్చాయా?
గత ప్రభుత్వంతో పోలిస్తే చాలా మార్పులు ఉన్నాయి. గత ప్రభుత్వం ఏమున్నా అన్య మత హస్తులకు ప్రాధాన్యత ఇచ్చేది, అది మొత్తం నాటుకపోయింది. హిందూ మనోభావాలు చాలా దెబ్బతీశాయి. ప్రతి హిందువు కూడా అసలు తిరుపతి అంటే మన చేతుల్లో ఉంటుందా ఉండదని భయపడే కాలం ఉండే, కానీ ఈ రోజు అలా లేదు. chandrababu naidu వచ్చినాక చాలా బ్రహ్మాండంగా ఉంది. భయపడకుండా నిర్భయంగా బాగా పరిపాలిస్తున్నాడు chandrababu naidu. ఇలానే పరిపాలించాలని కోరుకుంటున్నాం.
ఓకే. ఇప్పుడు మీకు దర్శనం బాగా జరిగిందా?
బ్రహ్మాండంగా జరిగింది, చాలా బాగుంది.
లడ్డూలో మార్పులు ఎలా ఉంది?
లడ్డు మారు బాగుంది. అప్పటి క్వాలిటీ కంటే లడ్డు బాగుంది, చాలా క్వాలిటీగా ఉంది, మంచిగా ఉంది. మనము నిల్వ ఉంస్తే కూడా ఇంటికి వెళ్తే 10 రోజులు కూడా ఉంటుంది. అంతకుముందుకు నిల్వ ఉండకపోయేది. బ్రహ్మాండంగా ఉంది.
ఇక్కడ Tirumala తిరుపతి దేవస్థానం వారి సదుపాయాలు, ఏర్పాట్లు, వస్తువులు అన్నీ బాగున్నాయా?
ఏర్పాట్లు సదుపాయాలన్నీ చెప్పాలంటే అన్నీ బాగున్నాయి. భోజనాలు కాబట్టి ప్రసాదాలు అన్నీ ఓకే.
అంటే ఫెసిలిటీస్ వైజ్ అయితే బాగుందా?
దానంతా ఫెసిలిటీస్ వైజ్ నంబర్ 1 ఓకే. ఇంత ఫెసిలిటీస్ Tirumala లో ఏర్పాటు చేశారు, దానికి ఓకే.
ఓకే.
దానికి
లడ్డు ప్రసాదం కానీ అన్నప్రసాదం కానీ టేస్ట్ ఎలా ఉంది?
సార్ అన్న ప్రసాదం కానీ లడ్డు టేస్ట్ కానీ నెక్స్ట్ లెవెల్లో ఉంది.
ఫ్యామిలీతో ప్రతి సంవత్సరం వస్తాం జూలైలో. జూలైలో వచ్చినప్పుడు, పోయినసారి వచ్చినప్పుడు, అంతకుముందు వచ్చినప్పుడు భలే ఇబ్బంది పడ్డాము. ఇప్పుడు మాత్రం చాలా చాలా బాగుంది.
ఓకే. అంటే Tirumala తిరుపతి దేవస్థానం వారి సదుపాయాలు కానీ, ఏర్పాట్లు కానీ, వస్తువులు అన్నీ బాగున్నాయా?
అన్నీ బాగున్నాయి సార్. ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడైతే బ్రహ్మాండంగా ఉంది. ఇప్పుడు నా భార్య పిల్లలతో వచ్చినా కానీ హ్యాపీగా ఉంటుంది నాకు.
బ్రహ్మాండంగా ఉంది. నేను భోజనం చేశాను మొన్న వచ్చి, భోజనం కూడా బ్రహ్మాండంగా ఉంది. ఏరో వాళ్ళతో వచ్చినప్పుడు భోజనం చేశాను, బ్రహ్మాండంగా ఉంది.
గతంలో ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది భోజనం?
సార్ గతంలో ఏది స్మెల్ వచ్చేది లేదు, ఇప్పుడు భయంకరమైన స్మెల్, తినాలనిపిస్తుంది. అసలు కీలో ఉన్నప్పుడు ఎప్పుడు వదులుతారో తిందామనిపిస్తుంది. లడ్డు పట్టుకుంటే పోయినసారి పొలుగు పొలుగు ఇరిగిపోయేది, ఇప్పుడు లడ్డు పట్టుకుంటేనే అసలు ఆ చీ వాసనే సభ్యసుడైతే కూడా పోవడం లేదు సార్. బ్రహ్మాండంగా ఉంది. ఇదే విధంగా కంటిన్యూగా ఎవరు వచ్చినా కానీ చేస్తే మాత్రం స్వామివారి ఆశీస్సులు ఎప్పుడు వాళ్ళకి అందరికీ బాగుంటాయి.
ఓకే. టీటీడీ ఏర్పాట్లు కానీ వస్తువులు సదుపాయాలు ఎలా ఉన్నాయి?
చాలా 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 బాగున్నాయి. తక్కువ అంటే ఇక్కడ ఉన్న క్లీనింగ్ కానీ అంటే మొత్తం అంటే క్యూ పద్ధతులు పంపించడం అన్నీ చాలా బాగున్నాయండి.
ఓకే. గతంతో పోలిస్తే ఇప్పుడు ఎలా ఉంది, గతంలో ఎలా ఉంది?
గతంలో కన్నా ఇప్పుడు నీట్నెస్ విషయంలో కానీ, సో అంటే అది పరిశుభ్రత, బాత్రూమ్లు కానీ, నెక్స్ట్ ఇంకా అంటే పబ్లిక్ ఎటువంటి ఇబ్బంది లేకుండాను బాగానే కల్పించారండి. నేను
అన్నప్రసాదం రుచి చూసారా?
చూసాం సార్, చాలా బాగున్నాయి, చాలా బాగుందని.
ఎలా ఉంది? అన్నప్రసాదంలో ఎటువంటి మార్పులు ఉన్నాయి?
మార్పులు అంటే బాగా జరిగాయి. రైసు బాగుంది, సాంబారు, రైసు, స్వీట్ పెడుతున్నారు. అంటే ఒక్కొక్క టైం టు టైం మారుస్తున్నారు ఐటమ్స్. వచ్చే పబ్లిక్ ఎటువంటి ఇబ్బంది లేకుండాను టైం టైం పంపించేస్తున్నారు. రూమ్లో ఇంతకుముందు వెయిటింగ్ ఉండేది, బాగా క్లౌడ్ ఉండేది, ఇప్పుడు అలా ఏం లేదు. వెళ్ళంటే ఆనందంగా తింటున్నారు, దర్శనాలు చక్కగా చేసుకుంటున్నారు, హ్యాపీగా వెళ్ళిపోతున్నారు.
Tirumala తిరుపతి దేవస్థానం వారి ఏర్పాట్లు, సదుపాయాలు, వస్తువులు అన్నీ బాగున్నాయా?
అన్నీ బాగున్నాయండి, చాలా బాగున్నాయి. హడావుడి లేదు, భక్తి బాగుంది. అది వరకులాగా కమర్షియాలిటీ లేదు, శుభ్రంగా బ్రహ్మాండంగా ఉంది, అంత బాగుంది. దర్శనం బాగా చాలా బాగా జరిగింది, నెట్టుకోవడం లేదు, అంత భక్తి భావంగా ఉంది. దర్శనంకి వచ్చాము, ప్లెజెంట్గా ఉంది, ప్లెజెంట్గా పోతున్నాం. ఫ్యామిలీతో వచ్చాము, ఫ్యామిలీతో పోతున్నాం.
ఓకే. అన్నప్రసాదాలు రుచి చూసారా, ఎలా ఉన్నాయి?
అన్నప్రసాదాలు బాగానే ఉన్నాయండి, బాగున్నాయి, అంత బాగుంది,
అంటే మహిళలకి ఇక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, శుభ్రత విషయంలో ఎలా ఉంది?
అందరికీ అంతా బాగుందండి.
ఓకే.